Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, క్యాప్సికమ్ టమాటా కర్రీ అనేది చేశాను. దీనికి ఒక పేస్ట్ పచ్చి మసాలా అనేది వేస్తాము. ఆ పచ్చి మసాలా పేస్ట్ వేస్తే చాలా టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ముందుగానైతే కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని జీలకర్ర, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటా పేస్ట్ చూపిస్తున్నాను మిక్సీలోని. అలాగే ఇది పచ్చి మసాలా పొడి, పచ్చి మసాలా పేస్ట్ చూడండి ఎలా ఉందనేది. అందులోని క్యాప్సికమ్ ముక్కలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ పచ్చి మసాలాలోని ఏం వేసుకున్నామంటే ధనియాలు, జీలకర్ర, కొబ్బరి, బిర్యానీ మసాలా దినుసులు, అలాగే వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసుకొని పేస్ట్ చేసుకున్నాం. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ ఒక్క పేస్ట్ వేసుకుంటే నాన్ వెజ్ లాగే ఉంటుంది సేమ్ క్యాప్సికమ్ కర్రీ కూడా. చూడండి, ఇప్పుడు పచ్చి మసాలా పేస్ట్ అనేది వేస్తున్నాను. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పచ్చి మసాలా పేస్ట్ అనేది వేసాను. చూడండి, ఈ పచ్చి మసాలా పేస్ట్ వేసేటప్పుడు కూడా పచ్చివాసన పోయినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే మనం అన్ని మసాలాలు కూడా అన్ని పచ్చివన్నీ వేసాం కాబట్టి పచ్చి మసాలా పచ్చివాసన పోయినంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. పచ్చి మసాలా ఫ్రై అయిన తర్వాత టమాటా పేస్ట్ కూడా వేసుకుందాం. చూడండి, టమాటా పేస్ట్ వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు ఒక పావు స్పూన్ పసుపు వేసుకుందాం. అలాగే టేస్ట్ తగినంత ఉప్పు, ఒక స్పూను ఉప్పు వేసుకున్నాను. అలాగే స్పూన్ అండ్ హాఫ్ కారం వేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ వేసుకొని ఒకసారి మనం కలుపుకుందాం. అదంతా టమాటా కూడా పచ్చివాసన పోయినంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి, ఇంకా మనం కలుపుతూనే ఉన్నాం. ఇప్పుడు పచ్చివాసన పోయినంత వరకు మనం కలుపుకునే ఉండాలి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందనేది. అలాగే 2 మినిట్స్ వరకు మూత పెట్టుకుందాం. మూత పెడితే ఏమవుతుందంటే టమాటా అనేది వాటర్ అంతా వదిలేసి నూనె అనేది పైకి వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ ఎలా పైకి వస్తుందో. ఇంకా మనం కొంచెం ఫ్రై అవ్వాలి, ఇంకా ఫ్రై అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఫ్రై అయిన తర్వాత కూడా మనం ఏం చేస్తామంటే కొంచెం మిక్సీలో వాటర్ వేసుకొని ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకున్నాం. ఇంకా 2 మినిట్స్ వరకు ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఒకసారి 2 మినిట్స్ వరకు మూత పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అలాగే 2 మినిట్స్ తర్వాత మూత కూడా తీస్తున్నాను. చూడండి, ఇంకా ఆయిల్ అయితే పైకి వచ్చింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒకసారి కలుపుకోవడం అయిన తర్వాత క్యాప్సికమ్ ముక్కలు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ క్యాప్సికమ్ ముక్కలు అనేది ఈ టమాటా పేస్ట్లో వేసుకుంటే క్యాప్సికమ్కి ఉప్పు కారం అనేది పడుతుంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ పచ్చి మసాలా పేస్ట్ వేసుకొని ఒకసారి ట్రై చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టుకుందాం. అలాగే 2 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందన్నది. చూడండి, ఇంకా మనకి ఫ్రై అయితే అవ్వాలి. ఆయిల్ అనేది ఇంకా కొంచెం పైకి రావాలి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఆయిల్ అనేది ఇంకా వదలాలి. మనం ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే 2 మినిట్స్ వరకు అలా కలుపుతూనే ఉంటే ఆయిల్ అనేది వదులుతుంది. ఆయిల్ వదిలిన తర్వాత ఇంకా చిన్న గ్లాసుడు వాటర్ పోసుకోవాలి. చూడండి, ఎందుకంటే క్యాప్సికమ్ కూడా ఫ్రై అయ్యాయి కాబట్టి క్యాప్సికమ్ తొందరగానే ఉడికిపోతాయి ఫ్రెండ్స్, ఎక్కువ వాటర్ పడదు. చూడండి, కొంచెం వాటర్ పోసిన తర్వాత ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా రోటీస్కైనా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టుకుందాం. అలాగే 2 మినిట్స్ తర్వాత మూత తీసుకుందాం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందన్నది.
చూడండి ఫ్రెండ్స్, ఏమేమి ఉన్నాయి అనేది. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. క్యాప్సికమ్ టమాటా కర్రీ అన్నంలోకైనా, రోటీకైనా, చపాతీకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలాగే గరం మసాలా పొడి వేసాను. గరం మసాలా పొడి వేసిన తర్వాత కస్తూరి మేతి కూడా వేసాను. మెంతి కొత్తిమీర ఉంటే వేసుకోండి ఫ్రెండ్స్. నా దగ్గర కొత్తిమీర లేదని నేను స్కిప్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే కస్తూరి మేతి వేస్తున్నాను. కస్తూరి మేతి ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ కర్రీలోకి. ఇది మట్టుకు మిస్ చేయొద్దు, ప్లీజ్ కామెంట్ చేయండి, ఓకేనా? చేయండి. చూడండి, ఇంకా 2 మినిట్స్ వరకు మనం అదే క్యాప్సికమ్కి కస్తూరి మేతి ఫ్లేవర్ పట్టాలి కాబట్టి మూత పెట్టుకున్నాం. అలాగే 2 మినిట్స్ తర్వాత మూత తీసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. అలాగే మీకు చూడండి ఎలా ఉందనేది. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే కంపల్సరీగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి కామెంట్ చేసి స్క్రీన్ మీద లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.